ప్రభువునందు ప్రియాతి ప్రియులైన మీకందరికిని రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి సర్వశక్తిగల సర్వాధికారం గల నామములో ఈ ప్రాతకాలమందు అనేక శుభములు తెలియచేస్తూ ఉన్నాను. దేవాతి దేవుడు మిమ్మును, మీ బిడ్డలను, మీ కలిగిన సమస్తమును ఆశీర్వదించి ఆనంద సంతోషములతో తన సన్నిధిలో యుగయుగములు జీవించునట్టి కృపను ధారాళముగా మీకు దయచేయునుగాక. ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథములో నుండి దైవ వాక్కును మత్తయి సువార్త ఆరో అధ్యాయము పద్దెనిమిదో వచనం నుండి చదువుకుందాం. రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. మూడో వచనంలో కూడా రహస్యమందు, నాలుగో వచనం, రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. ఆరో వచనంలో కూడా రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము, అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును అని ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆరో అధ్యాయం మత్తయి సువార్త మూడో వచనము, నాలుగో వచనము, ఆరో వచనము, మరి మనం చదివిన పద్దెనిమిదో వచనంలో కూడా ఈ మాట చెప్పారు. రహస్యమందు చూచుచున్న నీ తండ్రి, మన తండ్రి. ప్రియులారా, దేవుడు సమస్త సృష్టికి కారకుడు కనుక పదిహేడవ అధ్యాయము అపోస్తలుల కార్యములలో మీరు ఆయన సంతానమని మీ కవీశ్వరులలో కొందరును చెప్పుచున్నారు అని దైవవాక్యములో చూస్తున్నాం. పదిహేడవ అధ్యాయములో ఇరవై ఎనిమిదవ వచనములో మనం ఆయన యందు బ్రతుకుచున్నాము, చలించుచున్నాము, ఉనికి కలిగి ఉన్నాము. అటువలే మనం ఆయన సంతానమని మీ కవీశ్వరుల్లో కొందరును చెప్పుచున్నారు. మనం ఆయన సంతానము అనగా ఆయన మన సృష్టికర్త, మన మన తండ్రి ఆయనే, మనందరికీ తండ్రి దేవుడే.
కానీ మనము ఆ తండ్రిని విడచి సాతానుని వెంబడించేటువంటి, దుష్టుని వెంబడించేటువంటి, దుష్ట కార్యములు జరిగించేటువంటి దుష్టులముగా తయారయ్యాం. సాతాను యొక్క దురాశలను నెరవేరుస్తున్నాం, వాడి అబద్ధాలనే ఆడుతున్నాం. వాడు నరహంతకుడు అన్నట్లుగా మనం ఇతరులను బాధించే వ్యక్తులుగానే ఉన్నాం. కనుక మీరు మీ తండ్రియగు అపవాది సంబంధులు, వాని దురాశలనే నెరవేర్చగోరుచున్నారు అని రోమా ఎనిమిది సారీ యోహాను ఎనిమిది నలభై నాలుగులో ప్రభువు చెప్పారు. మనము దేవుని సంతానమై ఉన్నప్పటికీ దేవుని నుండి దూరమై సాతాను వశములో జీవిస్తున్నాం, వానినే వెంబడిస్తూ ఉన్నాం. దురాశలు, అబద్ధాలు, మోసాలు, అన్యాయాలు, అక్రమాలు, దూషణలు, ప్రలోభములు, ఎన్నెన్నెన్నో చెడుతనములు కలిగి జీవించే పాపయుక్తమైన ఈ జీవితము సాతాను సంబంధమైందే. అందుకే మీ తండ్రి అపవాది అన్నారు దేవుడు. అయితే మనల్ని అపవాది చేతుల్లో వదిలేసి వాడితో పాటు వాడు వెళ్ళే నరకాగ్నికి మనల్ని పంపక మనల్ని రక్షించేందుకు కొరకై మన సృష్టికర్త అయిన ఆ ఒక్కడైన గొప్ప దేవుడే ఈ గొప్ప రక్షణ కార్యాన్ని జరిగించారు. మనలను సాతాను చేతుల్లో నుండి కొనుక్కొని తిరిగి తన వారిగా చేసుకోవటానికే ఆ శిలువపై తన సొంత వాక్కునే శరీరాకారములోనికి పంపి పరిశుద్ధమైన కన్యక గర్భంలో ఉద్భవించిన ప్రభు అయిన యేసుక్రీస్తు అను తన ప్రియమైన కుమారుని మరణమునకు, కాచిన రక్తమునకు ఆయన కారణమయ్యారు. మన పాపములే ఆయన ఆ విధంగా శిక్ష నొందేందుకు, రక్తము కార్చేందుకు హేతువు కలిగించాయి. ఆ రక్తము చేత మనల్ని మనం ఆ సాతాను చేతుల్లో నుండి కొనుక్కొని తన బిడ్డలుగా, దత్తపుత్రులుగా చేసుకుంటూ ఉన్నాడు దేవుడు. ఒక చేపలు పట్టేటువంటి వారి ఇంట ఒక బాబు ఉన్నాడు. ఆ బాబు తనకు కలిగినటువంటి ఆడుకునేటువంటి బోటు, పడవ సముద్ర ఒడ్డున ఆడుకుంటూ ఉండగా ఆ అలలకు అది కొట్టుకొని పోయింది, లోపలికి వెళ్ళిపోయింది. అయ్యో నా బోటు, నా పడవ అని జ్వరంతో ఎంతో బాధపడుతూ వచ్చాడు. కొన్ని దినాలైన తర్వాత తన తల్లితో పట్టణంలోకి వెళ్ళినప్పుడు ఒక షాపులో తన బొమ్మ షోకేసులో ఉండటం చూచాడు. అయ్యో ఇది నా బొమ్మ అంటూ షాపు వాడిని అడిగాడు. షాపు వాడు అన్నాడు, నీదో కాదో నాకు తెలియదు, కానీ నేను దీన్ని నూట యాభై రూపాయలు కొన్నాను, ఇది నా షాపులో ఉంది, నాది, నీకు కావాలంటే నూట యాభై రూపాయలు ఇచ్చి తీసుకుని వెళ్ళు అన్నాడు. ఈ బిడ్డ కష్టమెంతో పడి డబ్బు సంపాదించి తల్లి తాను కలిసి ఆ బోటును లేక పడవ బొమ్మను కొనుక్కున్నాడు. ఒకప్పుడు తనదే, కానీ అది ఇతరు ఇతరులకు ఎవరికో దొరికింది. అది వారు తీసుకుపోయి అమ్మేశారు. ఆ కొనుక్కున్నవాడు స్వాధీనంలో ఉంది కనుక తన బొమ్మని తిరిగి తాను కొనుక్కున్నాడు. అవును ప్రియులారా, మనము దేవుని ప్రజలమే. అయితే సాతాను వశంలోకి పోయినాం, వాడి దురాశలు నెరవేరుస్తున్నాం, వాడి అధికారం క్రింద ఉన్నాం. అందుకే మన సృష్టికర్త అయిన దేవుడే, మన సృష్టికర్త తానే అయినా మరలా ఇప్పుడు తన రక్తమును కార్చి విలువ పెట్టి సాతాను చేతుల నుంచి మనల్ని కొనుక్కున్నాడు. అందుకే మీరు మీ దేహము దేవుని చేత మీకు అనుగ్రహించబడి పరిశుద్ధాత్మక ఆలయమైనది, మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు అని మొదటి కొరింథీ ఆరో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు చూస్తాం. విలువ పెట్టి కొనుక్కున్నాడు పరలోకపు తండ్రి. ఏ విలువ ఇచ్చాడు? వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు, కానీ నిర్దోషమును నిష్కళంకమునగు గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత మీరు విమోచింపబడితిరి అని మొదటి పేతురు మొదటి అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో చూస్తున్నాం. కనుక మనము దేవుని ప్రజలమే, కానీ సాతాను వశంలో జీవిస్తున్న కారణాన దేవుడు మరలా మనల్ని తన రక్తమిచ్చి కొనుక్కున్నాడు. ఇరవయో అధ్యాయ అపొస్తలుల కార్యం ఇరవై ఎనిమిదో వచనంలో దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము అంటారు. తన సొంత రక్తం ఇచ్చి మనల్ని సంపాదించాడు. చెల్లి, నా తమ్ముడా, నీ నిన్ను కూడా విమోచించాడు, కానీ నువ్వు నమ్మటం లేదు, ఆయన దగ్గర రావటం లేదు, అంతే. నిన్ను విమోచి నిన్ను కూడా విమోచించేశాడు, నీ పాపము నుంచి కూడా నిన్ను విడుదల చేశాడు. నీవు నమ్మినట్లయితే ఆయనకు వందనాలు చెప్పి ఆయన వానిగా జీవించేందుకై ఆయన దగ్గరకు వస్తే నిన్ను కూడా ఆయన దత్తపుత్రత్వ దత్తపుత్రత్వాన్నిచ్చి స్వీకరిస్తాడు. ఈలాగున మనం దేవుని కుమారుల కుమార్తెలమై తండ్రి అని పిలిచే భాగ్యాన్ని కలిగి ఉంటాం. ఎందరు ఆయనను విశ్వసించిరో, అనగా తన నామందు విశ్వాసం ఉంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను. యోహాను ఒకటి పన్నెండు. మనము దేవుని పిల్లలమే అంటూ మొదటి యోహాను మూడో అధ్యాయంలో చూస్తాం. కనుక ప్రియులారా, దేవుని పిల్లలంగా తండ్రి అని పిలిచే భాగ్యాన్ని కలిగి ఉన్నాం. ఇప్పుడు మనం చదువుతున్న భాగ్యములో భాగములో రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును అనగా మనకు కొన్ని ఆజ్ఞలు ఇచ్చాడు. నువ్వు ఎవరికైనా దానం చేస్తూ ఉంటే, ధర్మం చేస్తూ ఉంటే ఇచ్చేది ఇంకొక వ్యక్తికి తెలియకుండా, నీ కుడి చేతిని ఇచ్చేది ఎడం చేతికి తెలియకుండా ఇవ్వాలి అన్నాడు. అంటే లెక్క పెట్టి ఇచ్చేది కాదు, ధారాళంగా ఇచ్చేది. మనుషులు నిన్ను పొగడాలని కాదు, రహస్యమందు చూచే నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇస్తాడు. అలాగనని ప్రార్థన చేసేటప్పుడు కూడా నీవు రహస్యమందున నీ తండ్రికి ప్రార్థన చేయి. బయట అందరూ చూడాలని వేషధారుల వలె చేయొద్దు. నీ తండ్రి నువ్వు తలుపు మూసుకొని చేసే ప్రార్థన నీ తండ్రి వింటాడు కనుక నీకు ప్రతిఫలం ఇస్తాడు. ఉపవాసం ఉన్నప్పుడు కూడా అందరికీ కనబడాలని ముఖం వికారం చేసుకోవద్దు. తల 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 స్నానం చేసి ముఖం కడుక్కొని రహస్యమందు చూచే నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చేటట్లుగా నీవు ప్రార్థన చేయము, ఉపవాసం ఉండుము అని దేవుడు చెప్తున్నారు. అంటే పదో అధ్యాయం మత్తయి సువార్త నలభై నుంచి నలభై రెండో వచనంలో చూసినట్లయితే, గిన్నెడు చన్నీళ్లు దేవుని నమ్మిన దేవుని శిష్యులకు, యేసు ప్రభువు వారి ప్రజలకు నీవు గిన్నెడు చన్నీళ్ళు ఇచ్చిన రహస్యమందు చూచే నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇస్తాడు. కనుక దేవుడు ప్రతిఫలం ఇచ్చేవాడు. బాహాటంగా చేస్తే అదంతా వ్యర్థమైపోతుంది. రహస్యంగా దేవుడు మాత్రమే చూ చూస్తున్నాడని ఎరిగి రహస్యంగా నీ నీ ధర్మం ఉంటే దేవుడు నీకు అద్భుతమైన ప్రతిఫలాన్ని ఇచ్చేవానిగా ఉన్నాడు. అందువలన ఈ ఉదయకాల సమయంలో అనేక లేఖన భాగాలు చూడవచ్చును. రూతు రెండు పన్నెండులో కూడా బోయజ్ అంటాడు, యెహోవా రెక్కల కింద సురక్షితంగా ఉండటానికి వచ్చావు, నువ్వు చేసిన దానికి దేవుడు ప్రతిఫలమిచ్చును అంటాడు. చెల్లి, నా తమ్ముడా, మనము సత్కార్యములు చేయాలి. అందుకే మనల్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. పుణ్యదానంగా బలి అయిన యేసుక్రీస్తు వారు తనను విశ్వసించిన వారు కూడా సత్కార్యములు చేసేందుకొరకు ఏర్పాటు చేసుకున్నాడు. మరి మనం అందరికీ చూపించుకునేట్టు కాదు, రహస్యమందు చూచే నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చేట్టుగా నీవు ఏ కార్యమైనా చేయాలి. అదే ఒక దినాన అద్భుతమైన ఆశీర్వాదములు, ఫలములు, బహుమానాలు తెచ్చి ఇచ్చేది ఉంది. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, ప్రతివానికి సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది అన్నారు. అలాగున చూపించుకునే వారిగా కాక రహస్యమందు చూచే మన తండ్రి మన ప్రతిఫలం ఇచ్చినట్లుగా మన జీవితము, మన క్రియలు ఉండునట్లుగా ఆశపడదాం. ప్రార్థిస్తాను. ప్రియమైన తండ్రి, కరుణాహస్తాన్ని చాపి ఇంతవరకు క్షేమంగా ఉంచారు. కన్నులారా మమ్మ చూచుచున్న దేవా, మా జీవితములను నీ కన్నుల ఎదుట పవిత్రంగా ఉంచుకొనుటలో సహాయం చేయండి. చేసే కార్యములు కూడా ఇతరుల వలె, వేషధారుల వలె కాక రహస్యమందు చూచే నీ మీరు ప్రతిఫలమిస్తారని ఎరిగి దేవా, అట్టి మనస్సు కలిగి జ్ఞానము కలిగి క్రియలు చేయుటలో సహాయపడండి. యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప మీకు తోడుగా ఉండునుగాక. ఆమెన్, ఆమెన్.